హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకైతే రైతు బంధు డబ్బుల గురించి, అలాగే కొత్తగా పెన్షన్లు అయితే పెంచడం జరిగింది కదా. ఈ పెన్షన్లకి ఎవరు అర్హులు, అలాగే మహిళలకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయల సహాయం ఇస్తున్నారు కదా, వీళ్ళకి ఈ పథకాలకి ఎవరు అర్హులు అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకు కూడా ఆ రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఉంటుంది. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే రైతు బంధు డబ్బుల కోసం అయితే చాలామంది రైతులు అయితే ఇంకా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. నిన్నటి వరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ అయ్యాయి. మనకి ఈ రోజు రేపట్లో అయితే ఈ రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి పూర్తయిన తర్వాత ఇంకొక రెండు మూడు రోజులలో మనకు ప్రతి ఒక్క రైతుకైతే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ అవుతాయి. సో మనకైతే సంక్రాంతి వరకు ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతుకి పాత పద్ధతిలో ఎలాంటి సీలింగ్ లేకుండా అయితే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీకు వానాకాలం సీజన్ నుంచి అయితే రైతు బంధు పథకాన్ని అయితే రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే చేస్తున్నారు కదా, దానికి సంబంధించి మీరైతే దరఖాస్తు చేసుకోవాలి. మీరు రైతు, కౌలు రైతు, అలాగే మీరైతే ఈ దరఖాస్తులో ఎంత భూమి ఉంది అనేది అయితే మీరైతే చేయాలి. అలాగే కౌలు రైతులకు కూడా శుభవార్త అయితే రావడం జరిగింది. పన్నెండు వేల రూపాయల చొప్పున ఉపాధి కార్డు ఉంటుంది కదా, మీకు ఉపాధి హామీ పని కార్డు ఉంటుంది కదా, ఆ పని కార్డు పెట్టుకొని మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్లు అయితే పెంచారు కదా, సో మనకు ప్రస్తుతం అయితే పెన్షన్లు రెండు వేల రూపాయలు వస్తున్నాయి. ఈ నెల పెన్షన్లు అయితే మనకి జనవరి ఎండింగ్లో అయితే ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు, పా డిసెంబర్ నెల రెండు వేల రూపాయలు, అలాగే జనవరి నెల నాలుగు వేల రూపాయలు అయితే కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్ అని ఇచ్చారు కదా. సో మనకి ఈ నెల నుంచి అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది వృద్ధులకు. అలాగే వికలాంగులకైతే ఈ పెన్షన్ అయితే ఆరు వేల రూపాయలు అయితే ఈ నెల నుంచి అయితే అమల్లోకి వస్తుంది. సో ఈ పథకం అయితే పెన్షన్కి ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే వాళ్ళైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఎవరికైతే వచ్చాయో వాళ్ళకైతే ఈ నెల నుంచి అయితే పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మహిళలకు కూడా మనకైతే ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, అది కూడా ఎలా అప్లై చేయాలనేది అయితే నేనైతే చెప్తాను. సో ఈ ఐదు గ్యారెంటీలకు సంబంధించి మీకు ఈ ఐదు గ్యారెంటీలు కావాలంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి అర్హులు ఎవరు, ఎవరు అనర్హులు అని చెప్పేసి వాళ్ళైతే అప్లికేషన్ చూసేసి వాళ్ళకైతే మనకి వంద రోజులు మనకి మార్చి సెవెంటీన్ వరకు అయితే ఎవరికి ఏ అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి డబ్బులు రావాలనేది అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకొని ఉంది. సో ఇది ఈ ఈ పథకాలన్నీ మీకు రావాలంటే మాత్రం మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇంకా ఈ దరఖాస్తు చేసుకోవడానికి రెండు రోజుల టైం మాత్రమే ఉంది కాబట్టి ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఒకటో తారీఖు నుంచి అయితే సో మనకి ప్రతి ఒక్కళ్ళు అప్లై అయితే చేస్తున్నారు. ఇంకా అప్లై చేయని వాళ్ళు చేయండి. మీ గ్రామ పంచాయతీలో అయితే ఆ దరఖాస్తులు అయితే దొరుకుతాయి. ఇక్కడ చూసుకుంటే మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు అర్హులు ఉన్న వాళ్ళకి, అంటే వాళ్ళ ఇంట్లో ఎలాంటి పెన్షన్లు కానీ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ రాకపోతే ప్రతి ఒక్క మహిళకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ పథకాలన్నిటికైతే రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కావాలి. సో రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే మాత్రం రేషన్ కార్డు కూడా అప్లై చేయండి. అలాగే ఐదు వందల రూపాయలకు కూడా gas cylinder అయితే ప్రతి ఒక్క మహిళకైతే రాకబో రాబోతుంది. సో ఎవరైనా ఇలాంటి పథకాలకు అర్హులు ఉంటే మాత్రం ఇంకా అప్లై చేయకపోతే మాత్రం అప్లై అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.